అందరికీ నమస్తే అండి, welcome to DeviFoodVlogs. ఈరోజు మీకు పార్ట్ త్రీ వీడియో చూపిస్తానండి. ఈరోజు పెళ్లి కూతురికి అయితే ఆరో రోజు అండి పుష్పవతి అయ్యి. ఆరో రోజు నాలుగు దాటిన తర్వాత చాప ఎత్తేస్తారు. ఐదు అవ్వకుండా చాప ఎత్తేస్తారండి. మళ్ళీ దీపాలు పెట్టకూడదు, దీపాలు పెట్టారంటే చాప ఎత్తరు. అందుకనే నాలుగున్నర ఐదు లోపులోనే చాప ఎత్తేయాలండి. బయటికి వెళ్తుంది కదండి పెళ్లి కూతురు, అందుకని రెడీ అవుతుంది. చూసారా అండి ఎంత సింగారించుకుంటుందో పెళ్లి కూతురు. మొత్తానికి పెళ్లి కూతురు అయితే రెడీ అయిపోయిందండి. ఒళ్ళో మూకుడు పెట్టు కూర్చుని చూసారా, ఈసారి వాళ్ళ అమ్మమ్మ వచ్చి పెరుగన్నం పెడుతుంది. ఈ మూకుట్లో చాప ఎత్తేసి ముందు పెరుగన్నం పెడతారు కడుపు చల్లదనానికి. ఇప్పుడు పెరుగన్నం పెట్టేసిన తర్వాత మళ్ళీ నైట్కి ఏం తినకూడదు, పళ్ళు డ్రింకులు అటు తాగొచ్చు తప్ప అన్నం తినకూడదండి. రేపు మధ్యాహ్నం మళ్ళీ పేరెంటాలతో కలిసి భోజనం చేయాలి. చూసారండి ఎంతో కష్టం మీద తింటుంది పెరుగన్నం. పెరుగన్నం తినడానికి అసలు ఒప్పుకోలేదండి. ఈ ఐదు రోజుల నుంచి పెరుగన్నం పప్పు అన్నమే తింటుంది కదా, పెరుగన్నం తినేసిందండి. ఇప్పుడైతే చాకలు వచ్చింది. ఆ మూకుట్లోనే కొంచెం పెరుగన్నం, బెల్లం ముక్క, ఉల్లిపాయ వేసింది. ఈ పెళ్లి కూతురు వాడిన వస్తువులన్నీనండి బొమ్మతో సహా అన్నీ వేసేసి పక్కన పెట్టేసింది. పట్టుకెళ్ళి బయట పారేయాలండి అవన్నీ. చూడండి, ఒక దుప్పటే బొంత వేసుకుని పడుకుంది పెళ్లి కూతురు చాప మీద. ఈ రెండు కూడా తీసేసి ఇప్పుడు ఈ ధాన్యంలో ఉన్న ఆకుల్ని వేరు చేస్తుందండి. చూడండి, ఆకులన్నీ ధాన్యం దులిపేసి వరుసగా ఒకదానిపై ఒకటి పెడుతుంది ఐదు ఆకుల్ని. ఇవన్నీ రెడీ చేస్తుందండి చాప. చూడండి, ఐదు ఆకులు వేసాం కదా ఆ రోజు. ఐదు రాత్రులు పెళ్లి కూతురు ఈ చాప మీద పడుకుంది. ఐదు ఆకులు వేసేసిన తర్వాత పెళ్లి కూతురు వాడిన వస్తువులన్నీ అద్దం దువ్వన్నీ తిలకం చేసా ఇలాంటివన్నీ ఉంటాయి కదండి. ఇవన్నీ ఆ తాటాకుల మీద పెట్టేసి ఒక పక్కగా పెట్టేసుకుంటుంది. రెడీ చేసుకుందండి చాకలే. ఈ పక్కన పెట్టేసిన తర్వాత అప్పుడు ధాన్యం ఉన్నాయి కదండి, ధాన్యాన్ని అన్నీ ఒక సంచిలోకి ఎత్తేసుకుంటుంది చాకలి. చాకలి పట్టుకెళ్ళిపోద్దండి ఎన్ని ధాన్యం ఉన్నానే. చూసారా ఎలా ఎత్తేసుకుంటుందో. ఎత్తేసుకున్న తర్వాత ఈసారి పెళ్లి కూతురిని రమ్మని చాప ఎలా పట్టుకోవాలో చెప్తుందండి. చూడండి, చాపని పెళ్లి కూతురు భుజం మీద పెడుతుంది. ఒక చెయ్యి అయితే చాప కింద ఉండాలండి, రెండో చెయ్యి మూకుడిపై గట్టిగా పట్టుకోవాలండి. మధ్యలో ఎక్కడ ఆకు కానీ పెళ్లి కూతురు పట్టుకెళ్ళే ఏ వస్తువు కింద జారి పడకూడదు, చాలా గట్టిగా పట్టుకోవాలి. చాప పట్టుకుని పెళ్లి కూతురు అయితే బయలుదేరిందండి బయటికి. చూసారా, లోపల నుంచి బయటికి వెళ్తుంది చాప పట్టుకుని. కూడా ఒక నలుగురు పేరెంటాళ్ళు వెళ్తారండి పెళ్లి కూతురుతో పాటు ఐదుగురు. ఒక చాకలు ఉంటుంది. చాపనైతే గట్టిగా పట్టుకోవాలండి, ఏది జారకూడదు కిందకి. పెళ్లి కూతురు బయలుదేరుతుందండి. వాళ్ళ అమ్మమ్మ అయితే ఎదురొస్తుంది. మా ఆడపడుచండి పెళ్లి కూతురికి అమ్మమ్మనే. ఇప్పుడు పెళ్లి కూతురుతో పాటు ఐదుగురు అవ్వాలండి. అంగోండి ముగ్గురు వెళ్తున్నారు కదా, పెళ్లి కూతురు నలుగురు, ఐదు ఆవిడ నేను, నన్ను కూడా రమ్మని పిలుస్తున్నారు వీళ్ళు. నడండర్రా వస్తున్నానని నేను వీడియో తీసుకుంటున్నాను కదండి, మీకు ఎవరికి కనిపించలేదు, నేను వెనకాల ఉన్నాను. నువ్వు రా నువ్వు రా అని పిలుస్తున్నారు.
నడండారా మీ వెనకాలే వస్తానని నేను అంటున్నానండి. ఎలా అయితేనో బయలుదేరారు.
కొంచెం దూరం వెళ్ళాలండి. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత రోడ్డు పక్కన పొదల్లా ఉంటాయి కదండి, అక్కడ కొడవలతో ఇంటూ మార్కు పెట్టి ఆ ఇంటూ మార్కు మీద పెళ్లి కూతురు తీసుకెళ్ళిన చాపను వేసేయాలి. చాప వేసేసిన వెంటనే పెళ్లి కూతురు ఇంకా వెనక్కి తిరగకుండా ఇంటికి వెళ్ళిపోవాలి.
అయితే మళ్ళీ బయలుదేరాము. నేను వెనకే ఉంటున్నానండి, వీడియో తీసుకుంటున్నాను కదా, మీకు ఎవరికీ కనిపించడం. కాళ్ళు అవి కడిగేసుకున్న తర్వాత పెళ్లి కూతురు కూడా వెళ్ళిన పేరెంటాలకే పెళ్లి కూతురు అమ్మ డ్రింకులు ఇస్తుందండి. చూడండి, డ్రింకులు ఇచ్చేసిన తర్వాత చాకలు అయితే పెళ్లి కూతురుకి ఉన్న వస్తువులన్నీ తీసి వాళ్ళ అమ్మకి ఇచ్చేసింది. ఈసారి అయితే తలస్నానం చేయించేస్తుందండి చాకలే. ఈ పసుపు రంగు చీర ఏటా అనుకుంటున్నారా? చాకలు వచ్చేటప్పుడే ఒక చీర తీసుకురావాలండి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి, కడుపు చల్లదనానికి. పెళ్లి కూతురు స్నానం చేసిన తర్వాత వాళ్ళు తెచ్చిన చాకలు తెచ్చిన బట్టలే కట్టుకోవాలి రేపు పొద్దుటి వరకునే. చూడండి, స్నానం అయిపోయింది పెళ్లి కూతురికి, చాకలు తెచ్చిన బట్టలు కట్టుకుంది. చూడండి, మర్నాడు ఏడో రోజండి. చూసారా, పెళ్లి కూతురిని రెడీ చేస్తుంది. బ్యూటీ పార్లర్ నుంచి బ్యూటీషియన్ వచ్చిందండి, ఆవిడ రెడీ చేస్తున్నారు. పువ్వుల జడ వేస్తున్నారు పెళ్లి కూతురికి.
నా చిన్ననాటి స్నేహితులందరూ చాలామంది నా వీడియోలు చూస్తున్నారండి. వాళ్ళందరూ అన్నీ బాగా చేస్తున్నావు, పెళ్లి కూతురు ముఖం చూపించలేదు, కంపల్సరిగా నువ్వు పెళ్లి కూతురు ముఖం ఈ వీడియోలో చూపించమని అడిగారండి. అందుకే పెళ్లి కూతురు ముఖం ఈరోజు చూపించేస్తున్నాను మీకు.
ముందు తీసిన వీడియో కదండి, ముఖం కనిపించకుండా వీడియో తీసాను. ఇప్పుడు ముఖం కనిపించాలంటే అక్కడక్కడ ఎడిటింగ్లో ముఖం చూపించేలా ఎడిటింగ్ చేశానండి. అందరూ నా ఫ్రెండ్స్ అందరూ అన్నీ చూపించడం, ఆ పెళ్లి కూతురు ముఖం కూడా లాస్ట్లో చూపించేయని చాలామంది ఫోన్లు చేసి చెప్ నన్ను అడిగారండి. అందుకనే ఈరోజు మీకు పెళ్లి కూతురు ముఖం చూపించేస్తాను. అతి కష్టం మీద ముఖం కనిపించకుండా వీడియో తీసానండి నేను ముందు. కానీ ఇప్పుడు ఎడిటింగ్ చేసేటప్పుడు
ముఖం కనిపించిందంటే ముఖాన్ని కట్ చేయకుండా మీకు చూపించాలన్న ఉద్దేశంతో ఎంతో కష్టం మీద ఎడిటింగ్ చేస్తున్నానండి, ముఖాన్ని తీయకుండానే. చూడండి, పువ్వుల జడ రెడీ అయిపోయింది కదా, చూసారా పెళ్లి కూతురు రెడీ అయిపోయింది. మన విలేజ్లో ఆచారాలన్నీ పూసగుచ్చినట్టు చెప్తున్నావు, మా పిల్లలకు మేము కూడా చేయట్లేదు దూరంగా ఉండటం వల్ల. ఏడో రోజు ఫంక్షన్లో కంపల్సరిగా పెళ్లి కూతురు ముఖం చూపించమన్నారండి.
చూసారా ఎలా ఉందండి పుత్తడి బొమ్మ. పెళ్లి కూతురు రెడీ అయిపోయింది కదండి. ఈసారి తాంబూలాలు అవి రెడీ చేసుకుంటున్నాం. పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం, జాకెట్ ముక్కలు ఐదుగురు పేరెంటాలకి ఇవ్వాలి కదండి. కొబ్బరి బొండం ఇవన్నీ రెడీ చేస్తుంది పెళ్లి కూతురు పెద్దమ్మ.
పెళ్లి కూతుర్ని పదకొండు గంటలకే కూర్చోబెడతారని మా వాళ్ళందరికీ తెలుసు కదండి. అందుకని మా దగ్గర వాళ్ళందరూ ముందుగానే వచ్చేస్తారు, భోజనాల టయానికి కాకుండానే సరదాగా కబుర్లు చెప్పుకుంటున్నారు.
మా వాళ్ళు అయితే వచ్చారండి. వాళ్ళకి మొఖాలు కనిపించకుండా తీసాను వీడియో, అందుకు కాబట్టి అందరికీ కనిపించేలా లేదు. ఎంత ఎడిటింగ్ చేసినా మొఖాలు కనిపించట్లేదు. కనిపించినప్పుడే చూపించడానికి చూడండి. చూడండి, ఒక ఐదుగురు పేరెంటాల్లో పెళ్లి కూతురికి అరటిపళ్ళు, ఆకు ఒక్క దక్షిణం పెట్టి కొబ్బరి బొండం పెట్టి పెళ్లి కూతుర్ని ఐదుగురు పేరెంటాలు కూర్చోబెడతారండి. వీళ్ళందరూ మా ఇంట్లో వాళ్ళే.
మా ఆడపడుచు అయితే పీట వేసి దానిపై టవల్ సర్దుతుందండి మనవరాలు కూర్చోబెట్టడానికి.
ఐదుగురు పేరెంటాళ్ళు పెళ్లి కూతుర్ని పట్టుకుని ఒకేసారి పీట మీద కూర్చోబెడతారు. వీడియోలోని ఫోటోల్లోని బాగా పడాలని బాగా సర్దుతుందండి. చూసారా, పెళ్లి కూతురు అయితే కూర్చుంది కదా. ఈసారి అందరికీ కుంకుమ బొట్లు పెడతారండి, గంధం అదిని పేరెంటాళ్ళందరికీ వీళ్ళందరికీ పెట్టి అక్షింతలు ఇస్తారు. చూడండి, వచ్చిన వాళ్ళందరికీ బొట్లు అవి పెట్టి అక్షింతలు ఇస్తున్నారండి. పెళ్లి కూతురు అమ్మండి ఈవిడి, పెట్టి ఆవిడ మా చిన్నమ్మ, ఈవిడైతే మా చెల్లి. బొట్టు పెట్టి అక్షింతలు ఇస్తారు. ఈ ఐదుగురు మళ్ళీ ఒకేసారి అక్షింతలు వేసి పెళ్లి కూతురిని దీవింతారండి. చూసారా, దీవించేసిన తర్వాత ఐదుగురు పేరెంటాకే ఐదుగురు జాకెట్ ముక్కలు తాంబూలం ఇప్పిస్తారండి. ఈ మొదట తీసుకుని ఆవిడ పెళ్లి కూతురికి అమ్మమ్మ, నాకు ఆడపడుచుని. చూడండి, ఈ రెండో ఆవిడ మా చిన్నమ్మ అండి. మా ఆడపడుచు ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఇమ్మని జాకెట్ ముక్కలు పెళ్లి కూతురికి ఇస్తుంది. ఇప్పుడు జాకెట్ ముక్క తీసుకుని ఆవిడ మా అమ్మ అండి. ఇప్పుడు తాంబూలం తీసుకుని ఆవిడ పెళ్లి కూతురికి నానమ్మ అండి. చూసారా అండి, మనవరాలు నానమ్మ దగ్గరికి లాక్కుని ఫోటో తీయించుకుంటుంది. నానమ్మ మనవరాలు ఫోటో తీయించేసుకున్న తర్వాత లాస్ట్లో మా చిన్నత్త అండి ఈవిడి. ఈవిడితో ఐదుగురు పేరెంటాళ్ళు అయిపోయారు. ఇప్పుడు చూడండి, పెళ్లి కూతురికి ఈ పక్కన ఉన్న ఆవిడ పెళ్లి కూతురికి అక్క, అటువైపు ఉన్న అమ్మాయి మా చెల్లిగారు అమ్మాయి. చూడండి, మధ్యలో ఉన్న ముగ్గురు మా చిన్నమ్మలండి. ఈ చివరన ఉన్న వాళ్ళు మా చిన్నాన్నగారి పిల్లలు ఇద్దరునే నాకు చెల్లెళ్ళు అవుతారు. అక్క చెల్లెళ్ళండి వీళ్ళిద్దరూ అయితేని. అందరూ అక్షంతలు వేసేసిన తర్వాత తాంబూలాల పని అయిపోయింది కదండి. ఈసారి ఇద్దరు పేరెంటాళ్ళు కలిసి పెళ్లి కూతుర్ని పైకి లెగ తీసేస్తారు. మళ్ళీ భోజనాలు వచ్చిన తర్వాత కూర్చోబెడతారండి. భోజనాలు వచ్చేసరికి ఇంకా టైం పడుతుందండి. ఇప్పుడైతే టైం పదకొండు అవుతుంది. భోజనాలు ఆర్డర్ పెట్టేశారు. రోజు వండుతున్నాం కదండి అయ్యో పిండి వంటలు, అందుకని ఈరోజు ఆర్డర్ పెట్టేశారు భోజనాలు. ఏడో రోజు భోజనాలైనా ఐదుగురు ఆరుగురు పేరెంటాలకు కదండి. మేము అందరం కలిసి ఒక రెండు వందల మంది ఉంటాము. మేము సొంత ఫ్యామిలీ వాళ్ళమి. ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ మా ఇంట్లో సొంత ఫ్యామిలీ వాళ్ళమే అండి. చూడండి, ఇక్కడైతే మొఖాలు కనిపిస్తున్నాయి. నేను కొత్తగా తీయడానికి ఏమీ లేదు, తీసిందే ఇలా ఎడిటింగ్ చేశానండి కష్టం మీద. భోజనాలు అయితే వచ్చేసాయి. చూడండి, బూర్లు, బజ్జీ, పులిహోర, బిర్యానీ. ఈరోజు పేరెంటాల భోజనానికి నీసు వాడకూడదండి, అందుకనే కాయగూరల భోజనం అండి. ఉల్లి చట్నీ, జీడిపప్పు గుత్తొంకాయ కర్రీ, జీడిపప్పు పన్నీరు ములక్కాడ కర్రీ అండి. ఇవన్నీ హోటల్ నుంచి వచ్చే పప్పు మామిడికాయ, అప్పడాలండి.
కాలీఫ్లవరు చిప్స్, కాలీఫ్లవర్తో పకోడీ కింద చేస్తున్నారు కదండి ఆ చిప్స్ ఇవి. పెరుగు, ఇది సాంబార్ అండి. ఐస్ క్రీమ్ కూడా ఉంది. వేసవకాలం కదండి, ఇంకా భోజనాలు స్టార్ట్ అవ్వలేదని ఫ్రిడ్జ్లో పెట్టాం. White rice. ముందుగా పెళ్లి కూతురికి భోజనం పెట్టాలండి. లోపల పేరంటాలతోటి చూడండి ఆరు ఆకులు వేయాలి. పెళ్లి కూతురుతో సహా ఆరు ఆకులు వేయాలి ఐదుగురు పేరంటాలకి. చూడండి మా చెల్లి మా అమ్మాయి వీళ్ళందరూ వడ్డింటున్నారు. ఆరు ఆకుల్లో వడ్డించాలండి. పెళ్లి కూతురు ఆకులో ఏ రకం వేసినా ఐదేసి వెయ్యాలి. మా వాళ్ళందరికీ ఒక్కోటి వేస్తారండి. చూడండి ఆకు నిండా వేస్తారు. బయట హోటల్ నుంచి వచ్చిన భోజనాలు కదండి. ఇక్కడ ఇక్కడ వడ్డించి కూరలు నాలుగు రకాల కూరలు ఎక్స్ట్రా ఉంటాయి, నాలుగు రకాల స్వీట్లు కూడా ఎక్స్ట్రా ఉంటాయి. పేరెంటాల భోజనాల కంటే అంత గౌరవం అండి. చూసారా ఒకటి ఒకటి ఎన్ని రకాలు వేస్తున్నారో చూడండి. ఇక్కడ ఈ పేరెంటాలు పెళ్లి కూతురు భోజనం అయిపోయిన తర్వాత అప్పుడు బయట వాళ్ళు అందరూ తినాలండి. ఇదేనండి మా విలేజ్ ఆచారం. చూసారా అన్నీ ఒకటి ఒకటి అన్నీ వడ్డింటున్నారు, ఆకు నిండా వడ్డింటారు. ఇలా పేరెంటాలుగా కూర్చోవలసిన వాళ్ళు చాలా పెద్దోళ్ళే కూర్చోవాలండి. ఆ పెద్దోళ్ళకి ఇప్పుడు కాళ్ళు నొప్పులని కింద కూర్చొని అంటున్నారు. ఎవరిని కూర్చోమన్నా మేము కింద కూర్చోలేమంటున్నారండి. ఇప్పుడు పేరెంటాలను ఎతకటం చాలా కష్టమైపోయింది. పెద్దోళ్ళు కాకుండా చిన్నోళ్ళు కాకుండా మధ్యలో ఉన్న వాళ్ళని తీసేమండి పేరెంటాల కింద. ఏం చేస్తామండి మరి, వాళ్ళ కింద కూర్చోలేరు అంటున్నారు పెద్దోళ్ళు. ఇలా పేరెంటాలుగా కూర్చోవాలంటే పెళ్లి చేసి ఉండాలండి, మనవల్ని ఎత్తుండాలండి. అలాంటి వాళ్ళే ఈ పేరెంట్ కానీ కూర్చోవడానికి అర్హత ఉంటుంది. చిన్నపిల్లలు అయితే ఈజీగా కూర్చోగలనండి, కానీ చిన్నపిల్లల్ని కూర్చోబెట్టం కదండి. అలా అని పెద్దోళ్ళు కూర్చోలేమంటున్నారు. అందుకే అటు కాకుండా ఇటు కాకుండా మధ్యలో ఉన్న వాళ్ళందరినీ కూర్చోమన్నాం. చూడండి ఆకుల్లో అన్ని రకాలు వడ్డించేసిన తర్వాత చూపించడం చూడండి పెళ్లి కూతురు ఆకు ఎలా నిండిపోయిందో. ఇలా నిండిపోయిన తర్వాత ఆకులన్నీ నిండిపోయిన తర్వాత పప్పులో నెయ్యి కూడా వేసేసారంటే లాస్ట్లోని అన్నీ వడ్డించేసినట్టే లెక్కండి. ఈసారి పెళ్లి కూతుర్ని పేరంటాలని కూర్చోమనొచ్చు. ఆకులు సిద్ధమైపోయాయి కదండి. ఈసారి చూడండి పేరెంటాళ్ళు అయితే కూర్చున్నారు. పెద్దోళ్ళు కాకుండా చిన్నోళ్ళు కాకుండా కూర్చున్నారు. మటం వేసి కూర్చోవాలంటే చాలా ఇబ్బంది అండి ఈ రోజుల్లోని. ఇప్పుడు పెళ్లి కూతుర్ని పేరెంటాళ్ళకి ఏ స్వీట్ ఇష్టమో ఆ స్వీట్ అడుగుతారండి వాళ్ళు. వాళ్ళందరికీ ఇచ్చేయాలి ఒక్కోటి. ఈ పేరెంటాళ్ళు ఐదుగురికి ఇచ్చేసిన తర్వాత ఈసారి చిన్నపిల్లలకి ఇవ్వాలండి. ముగ్గురు మగోళ్ళకి, ఇద్దరు ఆడపిల్లలకనే. ఇలానండి పేరెంటాలకి పిల్లలకి ఇచ్చేయాలి దాని ఆకులో ఉన్నవన్నీని. ఇవన్నీ ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు తినాలండి పెళ్లి కూతురు. ఈ వేళనండి ఏడో రోజునే తినాలి కారం. ఈ ఆరు రోజుల నుంచి పెరుగన్నం పప్పు అన్నమే కదండి. ఈసారి చూడాలి ఎంత తింటుందో పెళ్లి కూతురు. మళ్ళీ పేరెంట్ వాళ్ళందరూ చిన్న చిన్న ముక్కలు పెళ్లి కూతురికి పెట్టాలండి. పెట్టిన తర్వాత అందరూ ఒకేసారి తినాలి. పేరెంట్ వాళ్ళు అందరి చేతుల్లోని కవర్లు కనిపిస్తున్నాయి కదండి. వాళ్ళకి పెట్టిన స్వీట్లన్నీ ఆ కవర్లలో వేసేసుకోవాలి. భోజనం పెట్టిన వాళ్ళే కవర్లు కూడా ఇస్తారండి. ఎవరికి పెట్టిన స్వీట్లన్నీ వాళ్ళ కవర్లు వేసి ఇంటికి పట్టుకెళ్ళిపోవాలి తప్ప ఇక్కడ తీయకూడదండి. గోదావరి ఆడపిల్ల పుష్పవతి అయినప్పుడు ఫస్ట్ రోజు, మూడో రోజు, ఏడో రోజునండి హడావిడి. ఈ మూడు ఘట్టాలు అయితే ఈ పుష్పవతి అయిన హడావిడి అంతా అయిపోయినట్టేనండి. మళ్ళీ పెద్ద ఫంక్షన్ వాళ్ళ అమ్మ నాన్న ఎప్పుడు నిర్ణయించుకుంటే అప్పుడు చేస్తారు. నేను మా ఆచారాలన్నీ మీకు చూపించాలనే నేను సరదాగా ఈ వీడియో తీసానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం.